ఏంది మల్లారెడ్డి ఇది? పాలమ్మినా పూలమ్మినా అని ఒక కష్టపడి పైకి వచ్చినా అని చెప్పుకునే మీరు, లేకపోతే మీకు సంబంధించిన వ్యవస్థలో ఏం జరుగుతుంది మల్లారెడ్డి? ఇది కరెక్ట్ కాదు. ఎందుకు అంటే ఇప్పటికే మీ మీద చాలా ఆరోపణలు వస్తూ ఉన్నాయి, భూములకు సంబంధించి కానీ, విద్యా వ్యవస్థల్లో నెలకొన్నటువంటి ఫీజుల నియంత్రణ లేని విధానం గురించి కానీ. అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు తాజాగా విద్యార్థులు ఆందోళన చెందుతున్న పరిస్థితి. వెనక్కి వీడియో చూస్తే మీకే అర్థమవుతూ ఉంది. ఏంటా వీడియో అంటే, ఆహారంలో పురుగులు, ప్లాస్టిక్ వస్తువులు, మల్లారెడ్డి వర్సిటీలో విద్యార్థుల ఆందోళన అనేది శీర్షిక. మాజీ మంత్రి మేడ్చల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి యూనివర్సిటీలో మరోసారి విద్యార్థులు ఆందోళనకు దిగారు. యూనివర్సిటీలో వడ్డించే ఆహారంలో పురుగులు వచ్చాయంటూ వారు నిరసన వ్యక్తం చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. జూన్ ఆరున రాత్రి భోజనంలో పురుగులు, ప్లాస్టిక్ వస్తువులు వచ్చాయంట. ఇది ఎంత దౌర్భాగ్యకరం, ఎందుకంత పరిస్థితి నెలకొన్నదో మరి అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి విద్యార్థులు బైఠాయించి ధర్నా చేశారు. ఆ విజువల్ చూడొచ్చు ఇక్కడ మీరు. అండ్ ఇక్కడ లక్షల రూపాయల్లో ఫీజులు తీసుకొని పురుగులున్న ఆహారాన్ని పెడుతూ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని చెప్పి వీళ్ళందరూ మండిపడుతూ ఉన్నారు. అండ్ గతంలో కూడా అనేక సార్లు భోజన విషయంలో విద్యార్థులు ఆందోళన చేపట్టారు, కానీ పట్టించుకునేవాళ్ళు లేదు. అది సమస్య. నాణ్యమైన ఆహారం పెట్టకపోవడం ఏంటి? లక్షల రూపాయల ఫీజులు తీసుకొని యూనివర్సిటీలు కట్టేయడం కాదు, మెయింటైన్ చేయాలా? మెయింటైన్ చేయడంలో ఎథిక్స్ ఉండాలా, మోరల్స్ ఉండాలా? ఈరోజు విద్యార్థులందరూ చూడండి ఏమంటున్నారు, మీరే చూడండి, మీ మీ చెవులారా వినండి. సో అది పరిస్థితి. మల్లారెడ్డి దీని మీద ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలా? అట్ the same time ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలా? లేకపోతే అది ఇవాళ కాకపోయినా రేపైనా పాపమై పిడుగులా పడుతుంది.